మాస్ మహారాజా రవితేజ అంటేనే ఎనర్జీకి కేర్ ఆఫ్ అడ్రస్. వెండి తెరపై రవితేజ చేసే అల్లరి, చూపించే జోష్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే సినిమాల్లో ఇంత మాస్గా, హైపర్ యాక్టివ్గా ఉండే రవితేజ రియల్ లైఫ్లో మాత్రం చాలా సైలెంట్గా ఉంటాడు. తన పర్సనల్ విషయాలను చాలా ప్రైవేట్గా ఉంచుతాడు. ప్రస్తుతం రవితేజ నటించిన లేటెస్ట్ మూవీ మాస్ జాతర నెట్టింట హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో రవితేజ లవ్ మ్యారేజ్, ఒకప్పట్లో వచ్చిన కొన్ని రూమర్స్ గురించి సోషల్ మీడియాలో ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. రవితేజ సినిమాల్లో ఎంత హడావిడి చేసినా తన ఫ్యామిలీని మాత్రం మీడియా కంట పడకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. రవితేజ భార్య పేరు కళ్యాణి. వీరిది అరేంజ్ మ్యారేజ్. రవితేజ వాళ్ళ అమ్మ విజయవాడకు చెందిన తమ రిలేటివ్స్ అమ్మాయి అయిన కళ్యాణిని కోడలుగా సెలెక్ట్ చేసింది. 2002 మే 26న తూర్పుగోదావరి జిల్లాలో వీరి పెళ్లి ఘనంగా జరిగింది. దాదాపు 2 దశాబ్దాలుగా ఈ జంట ఎలాంటి గొడవలు లేకుండా చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. వీరికి ఒక కూతురు మోక్షద, ఒక కొడుకు మహదన్ ఉన్నారు. వీలైనంత వరకు తన భార్య బిడ్డలను రవితేజ లైమ్ లైట్కు దూరంగానే ఉంచుతాడు. రవితేజ సాధారణంగా కాంట్రవర్సీలకు దూరంగా ఉంటాడు. కానీ స్టార్ హీరో అన్నాక ఇండస్ట్రీలో ఇలాంటి గాసిప్స్ రావడం కామన్. రవితేజ కెరీర్లో కూడా కొన్నిసార్లు కో స్టార్స్తో లింకప్ రూమర్స్ అయితే వచ్చాయి. నేల టికెట్లు సినిమాలో రవితేజ పక్కన నటించిన మాళవిక శర్మతో ఏదో నడుస్తోందంటూ అప్పట్లో జోరుగా ప్రచారం జరిగింది. స్క్రీన్ మీద కెమిస్ట్రీ, ఆఫ్ స్క్రీన్ ఫ్రెండ్షిప్ చూసి చాలా మంది అలా ఫిక్స్ అయ్యారు. కానీ మాళవిక మాత్రం సెట్లో రవితేజ చాలా ఫన్గా ఉంటాడని చెప్పి ఆ వార్తలకు పరోక్షంగా చెక్ పెట్టింది. అంతకుముందు 2009లో రవితేజ తన పర్సనల్ కాస్ట్యూమ్ డిజైనర్ శ్వేతా రాజుతో క్లోజ్గా ఉంటున్నాడంటూ వార్తలైతే సోషల్ మీడియాలో తెగ రచ్చ చేశాయి. అయితే తాము బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని, అంతకు మించి తాము మధ్య ఏం లేదని వారి సన్నిహితులు క్లారిటీ ఇవ్వడంతో ఆ రూమర్ సైలెంట్ అయిపోయింది. రవితేజ లేటెస్ట్ సినిమా మాస్ జాతర విషయానికొస్తే ఈ సినిమా 2025 అక్టోబర్ 31న థియేటర్లలో రిలీజ్ అయ్యింది. థియేటర్లో మిస్ అయిన వారి కోసం 2025 నవంబర్ 28 నుంచి పాపులర్ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మాత్రం ఏమాత్రం వర్కౌట్ అవ్వలేదు. సినిమాకి మిక్సెడ్ టాక్ రావడంతో నిర్మాతలకు పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి రాలేదని ట్రేడ్ వర్గాల టాక్ తెలుస్తోంది.